పదిహేను సంవత్సరాల ముందే మేము హుమాయూన్ అనే వ్యక్తికి మా అమ్మ విడాకులు ఇచ్చేసి ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేకుండా నేను మా అమ్మ విడిగానే బతుకుతున్నాము. కానీ వాళ్ళ అమ్మ మేము చచ్చిపోయేదాకా మమ్మల్ని చంపేయాలనే ఉద్దేశంతోనే ప్రతిసారి మమ్మల్ని ఇట్లాగా వేధిస్తూ పేపర్లలో వేయిస్తూ, ఒకసారి అయితే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి అప్పుడు కూడా మేము పేపర్లో వేయించాము. వాళ్ళందరూ కొట్టారు మమ్మల్ని, మేము కేసు కూడా పెట్టాము అప్పుడు కూడా. అప్పుడు ఆమె ఏం చేయలేదు. ఇప్పుడు ఇటీవల ఆమె కోడలని పేపర్లో వేయిస్తుంది. ఆమెకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆమె ఎవరో మాకు తెలియదు, మేము ఆమె జోలికి కూడా వెళ్ళము. ఆమె ప్రతిసారి మీ పరువు తీస్తాను, మీరు సచ్చే వరకు నేను మిమ్మల్ని హింస పెడుతూనే ఉంటాను, నా కొడుకు చచ్చినట్టు మీరు చావాలి అని మమ్మల్ని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది. ఆయన కొడుక్కి విడాకులు ఇచ్చిన తర్వాత మేము ఎవరితో ఉన్నా, మా అమ్మ ఎవరితో ఉన్నా ఆమెకు అనవసరం. ఎంతసేపు వాళ్ళతో ఉంటున్నారు వీళ్ళతో ఉంటున్నారు అని ఆయన రాయించాల్సిన ఆమె రాయించాల్సిన అడగాల్సిన పనే లేదు. అసలు ఒకటే అడగండి సార్, ఆమె ఎందుకు చేస్తుంది అసలు మమ్మల్ని ఇట్లాగా? మేము మేము అడిగితే మీరు చచ్చిపోయే వరకు ఇట్లే చేస్తానే మిమ్మల్ని అని అసభ్యకరమైన మాటలు అడుగుతుంది. ఇది మా అమ్మ కోర్టు ప్రకారం డైవర్స్ తీసుకున్న ఫాము, వాళ్ళ కొడుకు మమ్మల్ని కొట్టినప్పుడు ఇది ఎఫ్ఐఆర్ ఫాము, అన్నీ ఉన్నాయి మా దగ్గర.
దానికి ఇల్లు ఉందో చెప్పు.
ఆ రోజు వాళ్ళ కొడుకు మా మీద ఒక రాడ్డు తీసుకొని వచ్చాడు, బెదిరిస్తున్నాడు. దీంట్లో అయితే చూడండి, దీంట్లో మమ్మల్ని మా అమ్మని జుట్టు పట్టుకొని మా ఇంట్లోకి వచ్చి కొట్టాడు ఆ రోజు. ఆ రోజు కూడా ఎవ్వరు మాకేం అడగలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాము, కోర్టులో తేల్చుకోండి అన్నారు. ఆ రోజు మా అమ్మ చావు బతుకుల్లో ఉంటే కూడా ఎవ్వరు కూడా రాలేదు ఆ రోజు. నేను మా అమ్మే ఉన్నాము. తల పగిలింది ఆ రోజు, అంబులెన్స్ లో తీసుకెళ్ళాము.
ఇది చెప్పు.
తల పగిలి రక్తం కారుతున్నా ఎవరు రాలేదు ఆ రోజు మాకు. ఈ రోజు కూడా మాకు ఎవరు లేరు సార్. ఆమె ఒకటే, మీరు చావాలి, మీ పరువు నేను తీయాలి అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తుంది. మాకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదు. మీరు కొంచెం ఆమెకి
సార్ నాకు ఆమెకి నాకు దిక్కు లేదు, ఇల్లు లేదు అంటుంది. ఆమె పేరుతో ఒక ఇల్లు ఉంది, అసెస్మెంట్ నెంబరు, ఆమె పేరుతో ఇల్లు ఉంది. ఆమె బతుకు తెరువు లేదంటుంది. స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది.
ఇదే ఆమె పనిచేస్తుంది.
నెలకు ఆరు వేలు జీతం వస్తుంది ఆమెకి, నెలకు ఆరు వేలు జీతం వస్తుంది. ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు. మేము ఆమె కొడుకుని విడాకులు ఇచ్చి పదిహేను సంవత్సరాలు అవుతే మాతో ఎటువంటి సంబంధం లేదు. ఇంకా మమ్మల్ని ఎందుకు వేధిస్తుందో ఒకసారి అడిగి మాకు న్యాయం చేయండి సార్. అంతే
అన్ని పేపర్లు ఆమె కోడలు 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 అని వేస్తున్నారు.
అంతే సార్ మేము చెప్పేది.
ఆమె కోడలు కాదు సార్, కోర్టు పరంగానే రెండు వేల పదిలోనే విడాకులు తీసుకునేసింది మా అమ్మ. ఆమె ఎవరో మాకు తెలియదు, హుమాయూన్ ఎవరో మాకు తెలియదు, మస్తాన్ ఎవరో మాకు తెలియదు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన చనిపోయిన రోజు మేము పోలేదు. ఇటీవలే చనిపోయాడు, భర్త మరణించాడు అని ఒక పేపర్లో వేశారు ఇటీవల. అది కూడా కరెక్ట్ కానే కాదు సార్. ఆయన ఆయన చనిపోయి ఉంటే తండ్రి అనుకొని ఉంటే నేను వెళ్ళాలి కదా. ఆయన మాకు తండ్రి కాదు. మేము ఆయన జోలికే వెళ్ళము, వాళ్ళ జోలికే వెళ్ళము. వాళ్ళే ప్రతిసారి మమ్మల్ని ఇద్దరిని చంపేయాలని మీకు ఎవ్వరు లేరు అని కొంతమంది రాజకీయ నాయకులతో పాటు కలిసి.